మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో టీడీపీ, జనసేన అభ్యర్థుల తొలి జాబితా విడుదల అయింది. ఈ మేరకు ఇరు పార్టీల అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అభ్యర్థులు జాబితాలను ప్రకటించారు. కాగా టీడీపీ మొత్తం తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులకు పేర్లను ప్రకటించగా, జనసేన మొత్తం ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. టీడీపీ అభ్యర్థులు ఇచ్చాపురం అశోక్, టెక్కలి కింజారపు అచ్చెన్నాయుడు, రాజాం కొండ్రు మురళి, కురుపాం జగదీశ్వరి, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, గజపతినగరం కొండపల్లి శ్రీనివాస్, విశాఖ ఈస్ట్ వెలగపూడి రామకృష్ణబాబు, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, కాకినాడ నానాజీ, విజయవాడ సెంట్రల్ బోండా ఉమ, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్, పాలకొల్లు నిమ్మల రామనాయుడు, పెద్దాపురం చిన్నరాజప్ప, తణుకు రాధాకృష్ణ, రాజాం కొండ్రు మురళీ మోహన్, దెందులూరు చింతమనేని ప్రభాకర్, చింతలపూడి రోషన్, ఉంగుటూరు గన్ని వీరాంజనేయులు, గుడివాడ వెనిగండ్ల రాము, ఆముదాలవలస కూన రవికుమార్, జగ్గయ్యపేట శ్రీరామరాజగోపాల్ తాతయ్య, మంగళగిరి నారా లోకేష్, వేమూరు నక్కా ఆనందబాబు, బాపట్ల వేగేసు నాగేంద్ర వర్మ, చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.